మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో మండల కేంద్రానికి సంబంధించిన రేషన్ కార్డులను సబ్ కలెక్టర్ బిఎస్ లతతో కలిసి కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాస్, తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిందని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు మూడు ముచ్చట్లు కూడా చెప్పాలి మీకు. మేడం ప్రభుత్వం సంబంధించిన అన్ని కూడా కొద్దిగా చెప్పిండ్రు, ఎట్లా మనం దాన్ని వాడుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. నేనేం సద్వినియోగం చేసుకోవాలని చెప్తా అంటే, మా అమ్మలందరికీ అవన్నీ తెలిసినాయి, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అమ్మ. ఒక ప్రభుత్వం తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకొక ప్రోగ్రామ్ చేస్తారు, కొందరు బ్రహ్మాండంగా చేస్తారు, కొందరు అట్లా చేస్తారు, నడుస్తూ ఉంటుంది అంతా. నాకేంటంటే ఎప్పుడు నా కళ్ళల్లో మెయిన్ ఏంటంటే, మొట్టమొదటి మా నాన్న జెడ్పీటీసీ ఇబ్రహీంపట్నం అంటే పెద్ద మనుషులకు తెలుసు, చిన్నోళ్ళకి తెలియదు కానీ పెద్ద మనుషులకు తెలుసు. 2001 సంవత్సరం, 2000 సంవత్సరంలో మా నాన్న ఇక్కడ జెడ్పీటీసీగా ఫస్ట్ గెలిచిండు. ఎమ్మెల్యే కాకముందు ఇక్కడ నుంచే జెడ్పీటీసీ గెలిచిండు. నాకు ఇప్పటికి కూడా నా కళ్ళల్లో ఇబ్రహీంపట్నం ఎట్లుండే అని నాకు ఇట్లా కళ్ళలో ఇప్పటికి కూడా గుర్తుంది. అప్పుడు నా వయసు 21, 2001, 2002 అంటే నా వయసు అప్పుడు 25 సంవత్సరాలు అప్పుడు నా వయసు. నేను మైసూర్లో చదువుతున్నా. మీ అందరికి మైసూర్ తెలియదు తెలుసు కానీ పక్క రాష్ట్రంలో ఉంటుంది మైసూర్ అని. అప్పుడు రాజుల ఉండేవారు సిటీలో, చాలా ఫేమస్ సిటీ అది మైసూర్ అంటే. నేను అక్కడ చదువుకున్నప్పుడు మైసూర్లో పచ్చటి పొలాలు ఉంటాయి, అక్కడ పాపులర్ అది. మైసూర్లో పచ్చటి పొలాలు, నీళ్లు, కరెంట్ ఇవన్నీ బాగుంటాయి. ఆ రోజు 2002లో నేను మొదటిసారి ఇబ్రహీంపట్నం మండలికి మొదటిసారి వచ్చిన. అంటే అంతకుముందుగా మెట్పల్లికి వస్తుంది పోతుంటి. మా నాన్న నన్ను చిన్నప్పుడు ఇంత, మీ పిల్లలు చదువుతారు కదా, ఎల్కేజీ తెలుసు కదా, ఎల్కేజీ మొట్టమొదటి చదువు. మా నాన్న నన్ను ఎల్కేజీ నుండి హాస్టల్ పంపించేసిండు నన్ను. అంటే అప్పుడు మెట్పల్లి స్కూల్ లేకుండే, మా నాన్న 24 గంటలు మాకు చిన్న చదువు, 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 చదువు అని బెత్తం పట్టుకొని హాస్టల్ పంపించేసిండు. చిన్న గింతే పిల్లగాని ఎల్కేజీలో హాస్టల్ పోయినాను. అప్పుడు మొదటిసారి 25 ఏళ్ళ వయసులో నేను ఇబ్రహీంపట్నం మండలికి వచ్చిన. నిజంగా నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. అక్కడేమో పచ్చటి పొలాలు చూసిన, ఎక్కడ? మైసూర్లో. ఈ మండలంకి వచ్చిన మొత్తం ఎండిపోయి ఉండే మొత్తం. ఏది? మన ఇబ్రహీంపట్నం మండలం అంతా. ఇక్కడి నుంచి నాకు మంచిగా గుర్తుంది, ఇక్కడ కాపు సంఘం అని ఉంటుంది, ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది కాపు సంఘం. ఆ సంఘం బిల్డింగ్ పైన పోయి కూర్చునేసరికి అక్కడ కరెంటు లేదు. ఆ రోజు ఎందుకు ఇట్లా ఉంది మన రాష్ట్రం అని చాలా బాధపడ్డా. ఇక దాని తర్వాత మళ్ళీ నేను ఫారెన్లో పనిచేయడానికి పోయినా, అది అయిపోయినాక, చదువు అయిపోయినాక ఫారెన్ పోయినా. ఆడ ఎక్కడ పోయినా కూడా పచ్చటి పొలాలు, 24 గంటలు కరెంట్.
అప్పుడు నాకు అనిపించింది, మా తెలంగాణ పాపం మా అమ్మలు ఎంత కష్టపడుతున్నారు, ఎంత బాధపడుతా ఉన్నారు. అంటే ఒక 10 ఏళ్ల క్రితం కేసీఆర్ గారు వచ్చే వరకు కూడా మన కరెంట్ రాని రాష్ట్రం మనది. ఇవాళ మంచి కరెంట్ వచ్చింది, ఇక అది పక్కన పెడదాం. ఇప్పుడు నాకు ఏం కావాలి మరి మీ అందరి నుంచి? కరెంట్ వచ్చినాయి, మంచినీళ్ళు తీసుకొచ్చింది సార్, మంచిగా పొలాలు మంచిగా పండుతా ఉన్నాయి. మరి నెక్స్ట్ ఏం కావాలి? ఇప్పుడు మీ మీద షికాయత్ చెప్తా. నేను ఎప్పుడు చెప్తా, మా ఆడోళ్ళు చాలా శక్తివంతులు, బాగా కష్టపడి పనిచేసిండ్రు, పాపం ఇన్నేళ్ళు కష్టపడి ఇల్లు నడిపించిండ్రు అని చెప్తా. అది ఇప్పుడు నాకు కావాల్సింది ఒకటే మీ దగ్గర నుంచి. ఇప్పుడు ఉదాహరణకు నేను ఏమవుతుందంటే, ఎందుకు చెప్తున్నా షికాయత్ అంటే, నాకు చదువు అంటే బాగా ఇష్టం అమ్మ. ఇగో ఇప్పుడు ఇక్కడ కూర్చున్న అందరూ కూడా బాగా చదువుకున్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. అంటే నేను ఎమ్మెల్యే కాకుండా డాక్టర్ కాదు, ఎమ్మెల్యే కానీ చదువు అవసరం లేదు, అది వేరే విషయం.
అర్థం కాలే.
రాజకీయ నాయకులు ఒక్కరికి చదువు అవసరం లేదు, మిగతా అందరికీ చదువు కావాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన నుంచి ఇక మా ఇంట్లోనే మీకు తెలుసు కదా, మా అమ్మ నాన్న రోజు 3 గంటల పూజలు చేస్తారు వాళ్ళు. నేను కూడా అన్ని గుళ్ళకు పోతూ ఉంటా. ఈ మధ్య ఎక్కువ పోతున్నా, ఎందుకంటే మన ఇబ్రహీంపట్నంలో జాతర అయితే జాతరకు వస్తున్నా, ఏడికి పోయినా కూడా అన్ని యాత్రలకు జాతరలకు. నిన్నగాక మొన్న మన నాగుల పంచమి గుళ్ళకు పోయినా. పోయినప్పుడు ఏమైంది నాకు, నేను అందరి చిన్నపిల్లలతో బాగా ముచ్చట్లు పెడతా. అరే మరి మీరు స్కూల్ పోలేదు అంటే ఇవాళ పండగ కదా సార్ అంటున్నారు. మరి మనకు వారంకో పండగ ఉంటుంది కదా, వారంకో ఒక పండగ ఉంటుంది. ప్రతి పండగకు నువ్వు స్కూల్ పోతే ఎట్లా బాబు అని అడిగిన నేను. ఇప్పుడు అర్థమైంది నా షికాయత్ ఏందో మీ మీద? ఏం చేయాలి మనము? ఏం వచ్చినా పండగ వచ్చినా, మన ఇంట్లో పండగ ఉన్నా కూడా, నేనైతే పెళ్ళిళ్ళు కూడా నా చుట్టాలు ఎవరో తెలియదు నాకు. నిజంగా చెప్తున్నా, నా చుట్టాలు ఎవరంటే ఒక గిల్లే, ఈ లీడర్లే నా చుట్టాలు. నేను చుట్టాల పెళ్ళిళ్ళు కూడా పోను నేను ఎప్పుడు. నా మీద ఈ మధ్య ఇంతకుముందు ఇన్ని రోజులు అంటే డాక్టరు పోకపోయినా నాకు ఆపరేషన్ ఉందా ఏదో చెప్తుండే పోకపోతుండే. ఈ మధ్య పెద్ద షికాయత్ మా చుట్టాలందరినీ, అక్కడ ఎమ్మెల్యే అయినాక వస్తున్నాడని. నేను ముందు కూడా పోలేదు కదా, ఇప్పుడు ఎందుకు వస్తా అని చెప్తాను నేను. ఎవరైనా పెళ్ళిలో పోతే మా ఊరోళ్ళ పెళ్ళిలో పోతా, మా కాన్స్టిట్యున్సీ పెళ్ళిలో. సో మీ అందరితో నా చిన్న విన్నపం అమ్మ, ఏం వచ్చినా పండగ వచ్చినా పిల్లగాళ్ళ మాత్రం బడికి పంపించండి. ఇప్పుడే మేడం ఏం చెప్పింది, మన ప్రభుత్వం నుంచి ఏ ప్రోగ్రామ్ ఉన్నా దాన్ని మంచిగా వాడుకోవాలి మనము, దాన్ని మనం వేస్ట్ చేయొద్దు. మనం కూడా మంచి స్కూల్ కట్టుకున్నాం. కేసీఆర్ గారు 1100 గురుకులాలు కట్టారు. గురుకులాలు అయితే వాళ్ళ ఎంత బ్రహ్మాండంగా ఉందంటే, మంచి బట్టలు వాళ్ళే, వారానికి ఒకరోజు మటన్ చికెను, వారానికి 4 సార్లు గుడ్లు, పుస్తకాలు. మరి మంచిగా ఉందా లేదా? మంచిగా ఉందా కదా? మరి పోవాలా వద్దా? పోవాలి. ఇంకొక ప్రాబ్లం అయితే అన్నది, ఇప్పుడు నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి నేను చెప్తున్నా, ఇక్కడ ఎక్కడో సీట్ వస్తుంది వాళ్ళకు, ఏడా ఒక కరీంనగర్లోనో సిరిసిల్లలో సీట్ వస్తుంది. సార్ దూరం అవుతుంది సార్ అంటారు. నేను ఇంతకుముందు మీకు ఏం చెప్పినా, గా కాలంలో, ఆ కాలంలో మన బస్సు కూడా సరిగ్గా ఉండాలి లేకుండే. నేను గింత పిల్లగాని మా నాన్న దూరం హాస్టల్ పంపించింది, హైదరాబాద్, మద్రాసు నేను చదువుకున్న స్కూల్. పోయిందా లేదా మరి? నేను పోయిందా? మరి మీరు కూడా పిల్లలు పంపిస్తారా? అట్లా పంపిస్తారు కదా. ఈ దండం పెట్టి కోరుతా ఉన్నాను, ఎందుకంటే విద్యతో వచ్చే బలము ధైర్యము దేంతో కూడా రాదమ్మా.
మన స్వాతంత్రం వచ్చి ఇప్పటికి 77 ఏళ్ళు అయింది. ఇప్పటికి కూడా 77 ఏళ్ళు అయింది. మిగతావన్నీ నడుస్తూ ఉంటాయి. నేను ఎందుకు స్పెషల్గా ఎప్పుడు నాకు బాధ ఏంటంటే, మా తల్లులందరూ బాగా కష్టపడే జీవితాంతం. మీరు కష్టపడేది లేదా? మరి ఎప్పుడు సుఖపడతారు మీరు? మీరు సుఖపడాలంటే ఎవరు చదువుకోవాలి? మన పిల్లలు చదువుకోవాలి. అదే కష్టం మీరు మళ్ళీ మీరు పడి, మళ్ళీ మీ పిల్లలు పడి, ఇప్పుడు పిల్లగాడు అదే ఊరు అనుకో, మళ్ళీ మీరు అదే కష్టపడుతున్నారు. ఇప్పటికి కూడా మా పెద్ద మనుషులు ఇంకా పొలాలకు పోతున్నారు, అవునా కదా? రోజు పొద్దున మీరు చూసి, నేను రోజు పొద్దున పేషెంట్లే చూస్తాను, నేను నడుము నొప్పి డాక్టర్ కదా. రోజు పాపం అందరు సగం మందికి ఇట్లా అయిపోయింది పాపం. అంటే నాకు అది నా బాధ. మీరు కష్టపడి మళ్ళీ మీ పిల్లలు చదువుకోకుండా కష్టపడితే మళ్ళీ మీ గోసనే కదా. మీరందరూ మంచి సుఖంగా ఉండాలంటే మన పిల్లలు మంచి చదువుకోవాలి. సో మీ అందరికీ మీ తమ్ముడిని అనుకోండి, మీ కొడుకుని అనుకోండి. నేను ఎక్కువ కోరికలు కోరా మామూలుగా, నాకు అన్ని ఉన్నాయి జీవితంలో. మీరు ఉండమంటే ఉంటా, పొమ్మంటే పోతే కూడా నాకు అన్ని ఉన్నాయి జీవితంలో. నాకు ఒకటే కావాలి ఏంటంటే, ఎప్పుడు చెప్తా, నా పిల్లగాళ్ళు మంచి చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేసుకోవాలి. వాళ్ళు ఉద్యోగాలు మంచిగా చేసుకుంటే ఇక మా ఇక్కడ ఉన్న కష్టపడ్డ అమ్మలందరూ జీవితాంతం కష్టపడ్డ మీరు అందరు నడుములు మంచి మంచి మంచి. ఒకప్పుడు నేను హైదరాబాద్లో డాక్టర్ ఉండేది, మీ అందరికి తెలుసో తెలియదో కానీ నేను హైదరాబాద్లో పనిచేసిన ఇన్నేళ్ళు, చాలా ఏళ్ళు పనిచేసిన. మీరు నమ్మరు, నాకు రాత్రి కూడా ఫోన్లు వస్తుండే మన మెట్పల్లి కోరుట్ల నుంచి. ఫోన్లు వస్తే నాకు గుండె ఆగిపోతుండే. ఎందుకు తెలుసా? రాత్రి కూడా ఫోన్ వచ్చిందంటే రెండే ఫోన్లు అప్పుడు. ఒకటి పాము కాటు తేలు కుట్టిందో సార్, ఎందుకంటే రాత్రి కూడా మోటార్లు వేయడానికి పోదు. గుర్తుందా మీకు ఆ కాలం అంతా? కేసీఆర్ రాకముందు రాత్రి కూడా పోయి మోటార్లు వేయాలి. నాకు ఎన్ని ఫోన్లు వస్తున్నాను హైదరాబాద్ నా పెద్ద డాక్టర్ కాబట్టి అప్పుడు అందరి ఇంటికి ఆడికే అవుతారు, ఎమర్జెన్సీ సార్ అని ఫోన్ చేద్దరు. ఎన్నిసార్లు వాళ్ళ వేసి రాత్రి అంతా అరే పాపం రా భయ్య అని చెప్పేసి. ఇంకొకటి ఉండే అప్పుడు మీకు తెలుసో తెలియదో, వాళ్ళకి తెలియదు కానీ పెద్ద మనుషులు తెలుసు. నేను చెప్పిన కదా, చిన్నప్పటి నుంచి హాస్టల్ చదివిన. అప్పుడు మన జిల్లా పేరు కరీంనగర్ జిల్లా, మన జిల్లా పేరు కరీంనగర్ జిల్లా. కరీంనగర్ రెండింటికే ఫేమస్ ఉండే. ఓ 10 ఏళ్ళ ముందు చెప్తున్నా ముచ్చట నేను, రెండింటికే ఫేమస్ ఉండే ముందు. ఏంటి తెలుసా? ఒకటేమో నేను ఏ హాస్టల్ పోతే హాస్టల్ అడుగుతున్నాను, అరే మీకు ఊర్లో కరీంనగర్ నక్సలైట్లు రోడ్డు మీద తిరుగుతారు కదా అని అడుగుతారు. అప్పుడు కరీంనగర్ అంటే నక్సలైట్లు అందరూ. రెండోది రైతులకు ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటాడు కదా, పాయిజన్ మింగుతాడు కదా అని అందరూ. ఆ పరిస్థితి మళ్ళీ రావద్దు మనకు. ఈ 10 ఏళ్లలో మనం అంత అభివృద్ధి చేసుకున్నాం. మంచి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, మంచి వ్యవసాయం నడుస్తుంది, వ్యవసాయానికి పెట్టుబడి వచ్చింది. మనం మంచి చేపలు పట్టుకునే వాళ్ళకి చేపలు ఇచ్చిండ్రు, మంచి గొర్రెలు వేసుకునే వాళ్ళకి గొర్రెలు ఇచ్చినారు. చాలా అభివృద్ధి చేస్తాం. మళ్ళీ పాతకాలం రావద్దు. సో నాకు కావాల్సింది నెక్స్ట్ మన పిల్లలు చదువుకోవాలి. అది ఒక్కటి అయిందంటే ఇక మనకు ఏం పోతుండదు ఇక భవిష్యత్తులో. అర్థమైంది ఇక అందరికి కూడా? ఇక మిగతావన్నీ మీ అందరికి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇవాళ మీరు అందరు కూడా మంచిగా దేవుని ఆశీస్సులతో అందరు మంచిగా ఉండాలి, అందరు పిల్లలు మంచి చదువుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఏ రోజు చదువు గురించి కష్టమున్నా మీ కొడుకు ఇక్కడ ఉన్నాడు, మీకు రెడీగా, మీ పెద్ద కొడుకు అనుకోని నేను, ఏ రోజు మన పిల్లలకి చదువు కష్టం ఉన్నా కూడా నాకు చెప్పాలి, ఉద్యోగం కోసమైనా కష్టం కానీ దీనికోసమైనా చెప్పాలి. మిగతా అన్నిటికీ ఇవి నడుస్తూ ఉంటాయి, మా అధికారులు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు, చూసుకొని అవి నడిపిస్తాం అవన్నీ కూడా. కానీ నేను చెప్పేది దయచేసి మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, మన పిల్లగాళ్ళని మంచి చదివించాలి. ఎందుకంటే నేను గత 18 ఏళ్ళ నుంచి అనుభవం నుంచి చెప్పిన, నిజమే నేను చెప్పింది. ప్రతి పండుగకి ఎగ్గొడతారు మా పిల్లలు స్కూల్ పోతురా? పోతారు. ఎందుకంటే నేను ఎప్పుడు పిల్లలతో ముచ్చట పెడతా, నేను ఏది పోతారు సంజయ్ అన్న ఊరుకొస్తారు, వాళ్ళు ఊరుకొస్తారు పాపం. ఊరుకోవాలి, ఏమైనా పని పోలేదు అడుగుతారు పాపం. సార్ ఇవాళ పండగ కదా సార్ అంటారు. అరే పండగ ఉందా, మనం పోవాలి, బడికి అయితే పోవాలి. ఎందుకంటే దీన్ని ఇంటికి వచ్చాక పూజ చేసుకోవచ్చు మన సాయంత్రం కూడా. దయచేసి అందరి పిల్లలు మంచి చదివించాలని చెప్పి కోరుతూ మళ్ళీ ఒకసారి మా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ.
సజెషన్. నిజంగా సార్ అన్నట్టు చదువు మోస్ట్ పవర్ఫుల్, అత్యంత శక్తివంతమైన ఆయుధం చదువు. సార్ అన్నట్టు ఒక తరం మారిపోతే అయిపోయారు. మీ చదువు చదివి మీ పిల్లల్ని చదివించేటప్పుడు మీరు కష్టపడ్డది మీ పిల్లలు కష్టపడకూడదు. ఒకటే తరం అంటే మీ పిల్లలు ఒక్కరు ఒక జనరేషన్ సెట్ అయిందంటే నెక్స్ట్ జనరేషన్ నీకు వెనకకు చూడాలి మళ్ళీ, అంటే తరాలు మారిపోతుంది. So sir, thank you sir. యాక్చువల్గా వాల్యుబుల్ సజెషన్ ఆన్ ఎడ్యుకేషన్, చదువు మీద. సో ఇప్పుడు ఫర్దర్గా కార్యక్రమంలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే సార్ తోటి, అదేవిధంగా జేసీ మేడం తోటి కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము. ముందుగా రమ్మక్కపేట విలేజ్ చెక్కపల్లి లాస్య.